Allu వారింట విషాదం చోటు చేసుకుంది. దివంగత నటులైనటువంటి అల్లు రామలింగయ్య గారి సతీమణి, అల్లు అరవింద్ గారి మాతృమూర్తి, allu arjun గారి నానమ్మ గారు అయినటువంటి కనకరత్నమ్మ గారు ఈరోజు తెల్లవారుజామున ఆవిడ మృతి చెందడం జరిగింది. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి కనకరత్నమ్మ గారు శనివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఆవిడ మరణ వార్తను తెలుసుకున్నటువంటి ఆవిడ మనవడైనటువంటి allu arjun ముంబై నుంచి హుటాహుటిన హైదరాబాద్కి అయితే వస్తూ ఉన్నారు. అలాగే రామ్ చరణ్కి ఈవిడ అమ్మమ్మ గారు కాబట్టి రామ్ చరణ్ గారు కూడా బెంగళూరు నుంచి హుటాహుటిన హైదరాబాద్కి అయితే చేరుకుంటూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం కోకాపేటలో కనకరత్నమ్మ గారి అంత్యక్రియలు జరగబోతున్నాయన్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. కనకరత్నమ్మ గారు ఎవరో కాదు, మెగాస్టార్ చిరంజీవి గారి అత్తగారు, చిరంజీవి గారి సతీమణి అయినటువంటి సురేఖ గారి తల్లిగారు. కాబట్టి ఇప్పటికే మెగా కుటుంబ సభ్యులందరూ కూడా అల్లు వారింటికి చేరుకొని ఆవిడికి సంతాపం తెలియజేస్తున్నారు. అలాగే వారి కుటుంబ సభ్యులకి సానుభూతిని అయితే తెలియజేస్తున్నారు. అసలు ఏం జరిగిందనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. అల్లు అరవింద్కు మాతృవియోగం. అల్లు అరవింద్ ఎంత విషాదం నెలకొంది. ఆయన తల్లి దివంగత అల్లు రామలింగయ్య గారి భార్య అయినటువంటి కనకరత్నమ్మ గారు, ఆవిడకి 94 సంవత్సరాలు, ఆవిడ కన్నుమూయడం జరిగింది. గత కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నటువంటి ఆవిడ శనివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. మధ్యాహ్నం కోకాపేటలో కనకరత్నమ్మ గారి అంత్యక్రియలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఇప్పటికే చిరంజీవి గారి కుటుంబ సభ్యులు అల్లు అరవింద్ గారి ఇంటికి అయితే చేరుకున్నారు. ప్రస్తుతం రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్లు షూటింగ్ నిమిత్తం మైసూర్, ముంబైలో ఉన్నటువంటి నేపథ్యంలో ముంబై నుంచి allu arjun హుటాహుటిన హైదరాబాద్కు వస్తున్నారు. అలాగే ఇటు రామ్ చరణ్ మైసూర్ నుంచి హుటాహుటిన హైదరాబాద్కి అయితే చేరుకోబోతున్నారు. మధ్యాహ్నం వారు హైదరాబాద్కి చేరుకునేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనకరత్నమ్మ గారి మరణవార్త తెలుసుకున్నటువంటి సినీ ప్రముఖులు ఆవిడ పార్థివ దేహానికైతే నివాళులర్పించేందుకు అల్లు అరవింద్ గారి ఇంటికి చేరుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన నివాసం వద్ద బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. సో ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబ సభ్యులందరూ కూడా అల్లు అరవింద్ గారి ఇంటికైతే చేరుకోవడం జరిగింది. అలాగే ఈ కుటుంబం తెలుగు చిత్ర పరిశ్రమలో పేరు గడించిన కుటుంబం కాబట్టి ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఆవిడ పార్థివ దేహానికి నివాళులు అర్పించేందుకైతే అల్లు అరవింద్ ఇంటికైతే వెళ్తూ ఉన్నారు. అందుకే అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతలను అయితే పోలీసులు ఏర్పాటు చేశారు. సో ఇప్పటికి షూటింగ్లో ఉన్నటువంటి allu arjun గారు ఆయన ముంబై నుంచి హుటాహుటిన ఈ మరణ వార్త తెలుసుకున్న వెంటనే హైదరాబాద్కి అయితే బయలుదేరారు. అలాగే రామ్ చరణ్ గారు కూడా మైసూర్లో షూటింగ్లో ఉన్నటువంటి రామ్ చరణ్ గారు ఈరోజు హుటాహుటిన బయలుదేరి హైదరాబాద్కి వస్తూ ఉన్నారు. మధ్యాహ్నం కోకాపేటలో కనకరత్నమ్మ గారి అంత్యక్రియలు అయితే జరగబోతున్నట్లుగా మనకి సమాచారం అయితే అందుతుంది.